बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलातु वस्सलामु अलैका या रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। सबसे पहले आप सभी हज़रात को आका की मिलाद, सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम की मुबारकबाद पेश करते हैं। जैसा कि आप सभी हज़रात जानते हैं, ऐलान के मुताबिक सितंबर की 16 तारीख को मिलादुन नबी का दिन आ रहा है। इंशाअल्लाह ताला उस दिन बाद नमाज मगरिब मस्जिद बीबी आयशा कामाटी गली से ज़िला के सतह पे एक आलीशान जुलूस, जुलूस मोहम्मदी निकलेगा। आप सभी हज़रात इस जुलूस में शामिल होकर हुजूर की पैदाइश का अमन का पैगाम पूरी दुनिया को पहुंचाएं और सबको बताना है। आप सभी हज़रात से गुजारिश है कि इसमें शामिल होकर सवाब दारैन हासिल करें। और मैं बहैसियत एक ज़िम्मेदार के आप सभी हज़रात तक एक गुजारिश, एक बात पेश कर देना चाहता हूँ कि जुलूस में किसी किस्म का कोई डीजे या बाजे की या म्यूज़िक की नात हरगिज़ नहीं होनी चाहिए। कोई जो है नाराबाजी करते हुए, मुंडे कंधे उछालते हुए या नाच कूद करते हुए या फिर जो है कोई शरीयत के ख़िलाफ़ काम करते हुए कोई काम जुलूस में हरगिज़ नहीं होना है। डीजे वाली नात या डीजे वाली म्यूज़िक हरगिज़ जुलूस में नहीं बजाना। चलें बावज़ू होकर और सर पे टोपी अमामा शरीफ बांध कर कि 1400 साल के बाद उनका गुलाम आज इस अदब से चल रहा है, तो उनके नबी का मकाम कितना बड़ा बुलंद होता होगा। लिहाजा गुजारिश है, जुलूस में कोई भी काम खिलाफ सुन्नत, खिलाफ शरा नहीं होना है। किसी किस्म में कोई म्यूजिक, कोई गाने बजाने या फिर डीजे का किसी किस्म में कोई इसमें दखल अंदाजी नहीं होनी चाहिए। ये मेरी गुजारिश है। आप हजरात इस नाचिज़ गुजारिश को कबूल फरमाएं। अस्सलामु अलैकुम रहमतुल्लाहि व
జష్నే ఈద్ మీలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం శుభ సందర్భంగా, మహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభ సందర్భంగా రేపు సోమవారం 16 సెప్టెంబర్ 16, 2024వ తేదీ మస్జిదే కామాటి వీధి మస్జిదే బీబీ ఆయిషా నుండి గొప్ప ఊరేగింపు బయలుదేరును. కాబట్టి ఈ ఊరేగింపు జెండా వీధి, కోటామిట్ట, డైకస్ రోడ్, నెహ్రూ బొమ్మ, విఆర్సి సెంటర్, టంకు రోడ్, గాంధీ బొమ్మ, సంతపేట్, చిన్న బజార్ మీదుగా కామాటి వీధి మసీద్ దగ్గరికి చేరును. తదనంతరం ఇక్కడ భోజన వసతి కూడా కల్పించబడినది. అందరూ వచ్చి భోజనం చేసుకుని వాళ్ళ వాళ్ళ ఇంటికి తమరు వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఏంటంటే ఈ జులూసులో కుర్రోళ్ళు, పెద్దోళ్ళు, కొంచెం మిడిల్ 40 సంవత్సరాలు ఉండేవాళ్ళు డీజే కానీ, తబాలా కానీ, మ్యూజిక్ కానీ ఏమీ లేకుండా బయలుదేరటం మంచిదని మేము భావిస్తున్నాము. ఎందువల్ల అంటే ఆ డీజే వల్ల డ్యాన్సులు చేస్తారు. ఈ డ్యాన్సులు చేస్తే శైతాన్ పని అది. మొహమ్మద్ ప్రవక్త ఏ విధంగా ఉన్నారో మేము కూడా తల వంచుకొని నాత్ సలాం చదువుకుంటూ బయలుదేరితే దేవుడు మమ్మల్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచుతాడు. ముఖ్యంగా ఈ విషయం బాగా గమనించవలెను. ఈ విషయం విన్న అందరూ టౌన్ వాళ్ళు, నెల్లూరు సిటీ గ్రామాలు అందరూ ముస్లిమ్స్ యావత్ మంది అందరూ వేలాది మందిగా తరలి వచ్చి మా ఊరేగింపుని, మా హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన శుభాకాంక్షలు జులూస్ని అనే ఊరేగింపు జయప్రదంగా చేయవలసింది.
నెల్లూరు జిల్లా ముస్లిం ప్రజలకి జష్నే ఈద్ మిలాద్ నబీ శుభాకాంక్షలు. ఈ జులూసు కామాటి వీధి మసీద్ నుంచి బయలుదేరి, బీబీ ఐషా మసీద్ నుంచి బయలుదేరి కోటమిట్ట, షాదీ మంజిలు, పెద్ద బజారు, నెహ్రూ స్టాచ్యూ, విఆర్సి మీదుగా లస్సీ సెంటరు, సంతపేట, చిన్న బజార్ నుంచి బయలుదేరి తిరిగి బీబీ ఐషా కామాటి మసీద్కి వస్తుంది. ఈ జులూస్లో కమిటీ తరఫున 200 మందికి వాలంటీర్లు పెట్టినారు. ఆ వాలంటీర్కి కూడా డ్రెస్ కోడ్ ఉంటుంది. ఈ జిల్లాల నుంచి వచ్చిన అందరూ ఆ డ్రెస్ కోడ్ వేసుకున్న వాళ్ళకి, వాలంటీర్కి సహకరించి ఈ జులూస్ని జయప్రదంగా చేయాలని కోరుకుంటున్నాం. ఈ జులూస్లో వచ్చే వాళ్ళు, జిల్లా నలుమూల నుంచి వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమనగా, అందరూ ప్రతి ఒక్కరు జెండా పట్టుకొని, తల ఉంచుకొని, నాతులు, మా హజరత్ నాతులు చెప్పినట్టు ఆ నాతులు పాడుతా పోవాలి. ఎటువంటి అవాంఛకమైన చేష్టాలు చేయకుండా, డీజేలు గీజేలు వాయించకుండా, బజార్ బ్యాండ్లు పెట్టుకోకుండా ఈ కమిటీకి, ఈ వాలంటీర్కి సహకరించాలని కోరుకుంటున్నాం.